అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో భాగంగా కడప నగరంలోని యాభై డివిజన్ సాయిపేట బాబా ప్లాట్స్ నుండి కడప తెలుగుదేశం పార్టీ అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి రెడ్డప్పగారి మాధురెడ్డి గారు బాబు సూటి సంక్షేమ పథకాల గురించి గడప గడపకు వెళ్ళి ప్రతి ఒక్కరికి వివరించడం జరిగినది. అలాగే ప్రజలు అందరూ తండోపతండాలుగా పాల్గొని ఆమెకు స్వాగతం పలికి హారతులు బట్టి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై మాధురెడ్డి గారు, జై జై మాధురెడ్డి గారు అని నినాదాలతో తమ గృహంలోకి ఆహ్వానించి ఆమెకు నుదుటిన బొట్టు పెట్టి రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా సైకిల్ గుర్తుకు ఓటు వేసి మిమ్మల్ని మేము గెలిపించుకుంటామని వారు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో చంద్రబాబు, నవీన్, రాజు, సుబ్బయ్య, సుధాకర్, వెంకటేష్, రవి, రాజు, శ్రీధర్, యువరాజ్, అంజనమ్మ, చిరంజీవి, కోల రామసుబ్బయ్య, కోసా సునీల్, మధ్యలి శివకుమార్, కిషోర్, తుంగ రమణయ్య, రవిశంకర్ రెడ్డి తదితర ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. కడప.